ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం నుంచి. ధనపతితో దరిద్రునకు తత్వ విధుండగు వాడితోడ మూర్ఖునకు ప్రశాంతుతోడ కడు క్రూరునకు రణశూరుతోడ బీరునకు వరూదితోడ నవరూదునికి సజ్జను తోడ కష్ట దుర్జనునకు ఎవిదంబునను సఖ్యముదానొడగూడ నేర్చునే. ఈ పద్యం యొక్క భావం ఏమ- ఏంటంటే ద్రోణాచార్యుడు ద్రుపదుడు చాలా మిత్రులు అన్నమాట. ఒకే గురువు దగ్గర వీళ్ళు విద్యను అభ్యసించడం జరిగింది. అయితే ద్రోణాచార్యుడు కడు పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తి, ద్రుపదుడు ఆయన మహారాజు. ఏదైనా నీకు అవ అవసరం అనిపిస్తే, సహ- సహాయం అనిపిస్తే నా దగ్గరికి రమ్మని చెప్పాడు. ఒకే కాడ విద్యను అభ్యసించేటప్పుడు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే ద్రోణాచార్యుడు తన భార్య, కొడుకు, తన పరివారంతో ఎవరి దగ్గరికంటే ద్రుపదుని దగ్గరికి వచ్చినప్పుడు ఈ విధంగా నానా రకాలుగా అతన్ని విమర్శించాడు ద్రుపదుడు.